Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వెలిచాల రాజేందర్రావు, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రుద్రంగి గ్రామ ప్రజలు ఏకమైన ఈ విధంగా ఎమ్మెల్యేగా గెలిపించారు. అదేవిధంగా వెలిచాల రాజేందర్రావును కూడా ఎంపీగా గెలిపిస్తే మన గ్రామం అలాగే నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. అటు ఎంపీ నిధులు ఇటు ఎమ్మెల్యే నిధులు వస్తాయి కాబట్టి అభివృద్ధి అంచెలంచెలుగా అవుతుందని పేర్కొన్నారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పే మాయమాటలు విని ఓటేస్తే అభివృద్ధి వెనుకబడుతుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి దేశంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే చేతి గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రె ప్రభలత మనోహర్, మండల అధ్యక్షుడు తూం చలపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, నాయకులు ఎర్రం గంగా నర్సయ్య, గండి నారాయణ, బైరి గంగ మల్లయ్య, పల్లి గంగాధర్, గడ్డం శ్రీనివాస్, ఇప్ప మహేష్, ధర్నా మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
వెలిచాల రాజేందర్ గారిని గెలిపించాలని కోరుకుంటూ ఇలా బీజేపీ ఒక మాట చెప్తా ఉన్నారు, ఏమని
చేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా తల్లులకు, యువకులకు, కుల సంఘాల పెద్ద మనుషులు అందరికీ నా యొక్క నమస్కారాలు. రానున్న పార్లమెంట్ ఎలక్షన్ లో మనం సీనన్ననైతే ఏ విధంగా గెలిపించుకున్నామో అదే విధంగా మన రాజేందర్ అన్న గారిని
అది ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే గారి సహకారం.
రుద్రంగి నుండి వచ్చిన ఈ అశేష జనవాహినిలో ఉన్న నా అక్క చెల్లెళ్ళందరికీ, నా అన్నదమ్ములందరికీ నా నమస్సుమాంజలు. మే పదమూడున పార్లమెంట్ ఎన్నికలు జరిగే సందర్భంగా ఆది సీనన్న గారు మరియు ఇతర ముఖ్య నాయకులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధిష్టానాన్ని ఒప్పించి నన్ను క్యాండిడేట్ గా ప్రతిపాదించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మా తండ్రి వెలిచాల జగపతిరావు గారు కరీంనగర్ లో శాసనసభ చాలా ఆయన పోయిన సంవత్సరం చనిపోయినారు. ఆయన ఒక ఒట్టు తీసుకున్నారు, బిడ్డను కరీంనగర్ లో ఉండాలి, కరీంనగర్ ప్రజల మధ్యలో ఉంటా అని ఒట్టు పెట్టు అని. కరీంనగర్ ప్రజలందరూ మనకు ప్రేమ అనురాగాలు పంచుతారు, మనము అంతే రకంగా వాళ్ళకు ప్రేమ అనురాగాలు పంచుతూ దేవుడు మనకు కొన్ని శక్తి సామర్థ్యాలు ఇచ్చినాడు, కొన్ని తెలివితేటలు ఇచ్చినాడు, కొంత స్తోమత ఇచ్చినాడు. మనము వాళ్లకు సేవ చేయాలి అని చెప్పడం జరిగింది. నేనైనా ఒట్టు పెట్టి సరే నాన్న ఉంటా అని చెప్పినాను. ఆ ఆ సమయంలో నేను పార్లమెంట్ అభ్యర్థిగా మీ దగ్గరికి వస్తా అన్న ఆలోచన లేదు. కానీ ఇది ఆయన సంకల్పము, ఆయన కోరికను, భగవంతుని ఆశీస్సులో మీ అందరికీ సేవ చేసే భాగ్యము ఉందో ఏమో గాని ఆది సీనన్న గారు నన్ను సెలెక్ట్ చేసి మీ ముందు పెట్టడం జరిగింది.
నేను పార్లమెంట్ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుకు వేసి వెలిచాల రాజేందర్ రావు గారిని చేతి గుర్తుపై గెలిపించమని మీ అందరినీ కూడా పేరు పేరున తలసు శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏ ఇంకా వర్షం పడతలే. గత శాసనసభ ఎన్నికల్లో మీ ఆశీర్వాదాన్ని నాకు అందించింది, ఎమ్మెల్యేగా గెలిచిన ఈరోజు ఈ గ్రామాన్ని, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పత్రంలో తీసుకొని పోవాలంటే సీఎం రేవంత్ రెడ్డి ద్వారా గారు సీఎం రేవంత్ రెడ్డి గారి ద్వారా నిధులు తీసుకురావాలంటే పెద్దలు వెలిచాల రాజేంద్ర గారిని ఈ గ్రామం నుంచి పెద్ద మొత్తంలో ఓట్లిచ్చి గెలిపిస్తే మనం అడిగిన ప్రతి పని ప్రతి పని రుద్రంగి గ్రామానికి వస్తుంది. దయచేసి పెద్ద మనుషులు సంఘాల వారిగా మహిళ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలనుకుంటున్నా ఓ ప్రణాళిక వేసుకున్నాం. మీ అందరికీ కూడా తెలుసు. వాటిని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మాటిస్తూ, సార్ ఈ కార్ ఓల్డ్ మోడల్ కార్, ఈ అంబాసిడర్ కార్ పరికరాలు దొరుకుతలేవు, ఇది రోడ్ ఎక్కడం కష్టం అంటే నానా నానా మన కారు రోడ్ ఎక్కడం కష్టం అంటే కేసీఆర్ బయలుదేరిన బస్సు యాత్రని పదేళ్లు అధికారం ఉన్నప్పుడు మన రుద్రంగో, జగిత్యాలలో, కరీంనగర్లో, వేనాడులో గుర్తుకొచ్చినా కేసీఆర్ గారిని అడుగుతున్నా. ఇప్పుడు కూడా దేశంలో పది సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నా భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టుకుంటున్నా, మీ బిడ్డగా విజ్ఞప్తి చేస్తున్నా, అమూల్యమైన ఓటు రాజేంద్రకు చేతి గుర్తు పెట్టి కల్పించాలని కోరుతున్నా. ఈ రోజు మన రుద్రంగి గ్రామానికి ఈ ఎన్నిక ఒక సవాల్ అంటున్నా. ఎమ్మెల్యే చేస్తే, మీ బీసీ బిడ్డలు ఒక ఎమ్మెల్యే చేస్తే, మీ రైతు బిడ్డలు ఒక ఎమ్మెల్యే చేస్తే, రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ విప్పు చేసిండ్రమ్మా. గవర్నమెంట్ విప్ అంటే మంత్రితో సమానంగా అంత పెద్ద పోస్ట్ ఇచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వానికి తిరిగి రుద్రంగి ద్వారా మన రిటర్న్ గిఫ్ట్ ఓట్ల ద్వారా ఇవ్వద్దా? ఈరోజు మన ఊరంతా ఒకటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ కోటేద్దామా లేదా? పెద్దలు రాజేంద్ర అన్న చాలా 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 మంచివాడు. నేను చూసిన దగ్గరుండి క్వాలిటీస్ నాకంటే ఒక క్వాలిటీ ఎక్కువ ఉంది మంచివాడిలో అని చెప్తున్నా. చాలా మంచివాడమ్మా. ఇలాంటి వాడు మన ప్రాంతానికి అవసరం అంటున్నా. డబ్బు డబ్బు కావాలన్న ఆలోచన లేదు, డబ్బు ఉంటే పంచాలనే ఆలోచన ఉన్నటువంటి మనస్తత్వం ఉన్నా రాజేంద్రని గెలిపేయండి. నేనెట్లా మీ బిడ్డగా ఉన్నానో రాజేంద్రను కూడా మీ బిడ్డగా, మీ సోదరుడుగా ఈ రుద్రంగిలో ఉంటాడు. ఈ రుద్రంగిలో ఆయనకు సంబంధించిన నిధుల్ని తీసుకొస్తాడు. ఆయన విజన్ చాలా గొప్పదమ్మా. ఒక ప్రమాణం చేసిండు, ఒక ప్రమాణం చేసిండు, నా నా సేవ నా ఆశయం మీకోసం అని రుద్రంగిలో ప్రమాణం చేసిండు.